వాళ్ళు తగ్గించుకున్నారు. ఈగోలు ఇవన్నీ ఉంటాయి కదా, ఈర్ష్యలు, ద్వేషాలు, ఈగోలు ఇవన్నీ మనకు తెలియకుండా ఉంటాయి మనుషులు. అవన్నీ తగ్గించుకుంటే డబ్బు ఏమవుద్ది? పెరుగుద్ది, అవునా కాదా? అవి పెట్టుకుంటే ఏమైనా డబ్బు వస్తుందా సార్? మీకు కూడా ఏమన్నా ఎవరికన్నా ఉంటే మీకు కానీ నాకు కానీ తగ్గించుకుందాం. డబ్బు రావాలంటే తప్పదు తప్పదు, కాలానికి అనుగుణంగా మనం మారాలి. తుఫానుకు తల వంచని పెను వృక్షం కుప్పకూలితే తల వంచిన గడ్డి పరక తుఫాన్ తర్వాత హ్యాపీగా ఉంటుందంట. సో ఇది ఒక తుఫాన్, వెస్టీజ్ తుఫాన్ అనుకుందాం. దీన్ని కొంచెం మీరు కనుక 1 year Vestige అర్థం చేసుకొని కనుక పని పట్టుకుంటే నెక్స్ట్ ఇయర్ వచ్చే నవంబర్ ఎలా ఉంటుంది మీ లైఫ్ స్టైల్? ఎలా కోట్ వేసుకొని మీరు కూడా ఒక హీరో లాగా నెలకు లక్ష నా ఇన్కమ్ అని స్టేజ్ మీద గర్వంగా మాట్లాడవచ్చు. వచ్చే సంవత్సరానికి 1 year ఎక్కడైనా ఉందా సార్ బయట 1,00,000 సంవత్సరం సంపాదించేది?
No.
15-20 సంవత్సరాలు కష్టపడి చదివి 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 మళ్ళీ జాబులు పడ్డప్పుడు ప్రిపేర్ అయ్యి జాబుల కోసం ఎగ్జామ్ రాసి ఇంటర్వ్యూలకు పోయి ఒక జాబ్ వస్తే 10 సంవత్సరాలు ఇప్పుడు 30-40 ఏళ్ళలో ఉంటారు, అంతేనా లేదా? చాలా మంది మీకు అంత కష్టం ఉంది ఇక్కడ. ఒక్క సంవత్సరం మేము చెప్పిన మాటల్ని జస్ట్ మీరు బిలీవ్ చేయాలి, మాతో జర్నీ చేయాలి, గుడ్డిగా నమ్మాలి అంతే. అంతేగాని ప్రతిదానికి నేను ఇటు పోతాను అటు పోతాను, ఈ సబ్బులు ఏం కలిపినారు, పేస్టులు ఏం కలిపినారు, ఈ పేస్ట్ వాడితే పళ్ళు పోతాయి లేదు, రీసెర్చ్ చేయమాకండి. 2.5 కోట్ల మంది వాడుతున్నారు 19 సంవత్సరాల నుంచి. భారతదేశంలో దీనికి ఓకే అయ్యి 13 బయట దేశాలకు పోయి వ్యాపారం చేస్తుంది. ఇంకా నువ్వు సబ్బులు ఏం కలిపినారు, పేస్టులు కలిపినారు, టైం వేస్ట్ వద్దు. ఇప్పుడు మనకేం కావాలి?
డబ్బు కావాలి.
సక్సెస్ కావాలి, మనీ కావాలి, అవునా కదా?
Yes.
లేదు సార్ నేను చేస్తాను మొత్తం నా పందాలు నేను టెస్ట్ చేస్తానంటే చెయ్యి, ల్యాబ్ పోయినా కూడా ఏం లేదు వెస్టీజ్ కంపెనీ కాడ. అది టైం వేస్ట్ చేసే మైండ్ సెట్. ఇప్పుడు సింపుల్ లాజిక్, ఇన్ని కోట్ల మంది పని చేస్తున్నారు, నేను కూడా త్వరగా టీంను ఫామ్ చేసుకోవాలి. టీం ఫామ్ అయితే డబ్బు వస్తుంది, టీం లేకుండా డబ్బు వస్తుందా? నువ్వు వెస్టీజ్లో 3 సంవత్సరాలు అయింది జాయిన్ అయ్యి నీకు టీం లేదు, డబ్బు వస్తుందా?
No.
Team రావాలంటే ఎలా ఉండాలో నేర్చుకోండి. మీటింగ్కి వచ్చి కొన్ని మీటింగ్కి వస్తే మనం మారుతాం. నాకు ఇవన్నీ తెలుసా స్టార్టింగ్లో సార్? ఏం తెలియదు. మీటింగ్కి వెళ్ళా మా సార్ వాళ్ళు చెప్పినట్టుగా పనిచేసిన. ఇలా ఉండాలి అంటే అలా ఉన్నాం అంతే. నువ్వు మీటింగ్ అంటే ఈ టైంకి రావాలి, ఆ టైంలో వచ్చేవాడు. డ్రెస్ కోడ్ మార్చుకోవాలి, డ్రెస్ కోడ్ మార్చాను. ఒకప్పుడు నాకు షూ వేసేది, ఈ టక్ చేసేది లేదు. షూ టక్ ఎవరో బ్యాంక్ మేనేజర్లో, లెక్చరర్లో ఒక్కొక్క స్థాయి ఉండేవాళ్ళు చేసేవాళ్ళు, అవునా కదా?
Yes.
డాక్టర్లు వాళ్ళు మనకెందుకు ఏం పని ఉంటుంది, షూ చేయటం, షూ వేయటం, టక్ చేయటం. ఇప్పుడు అది అలవాటు చేసుకున్నాం. సో కొంత మార్పు వచ్చింది, ఆలోచన విధానం, పద్ధతి, ప్రవర్తన, మాట తీరు, నడక, నడవడిక, కూర్చుండే విధానంలో కూడా మార్పు వచ్చింది. ఒకప్పుడు కాలు ఇట్లా ముందుకు చాపుకొని చైర్లో కూర్చుండేవాళ్ళం, ఇప్పుడు కాలు కిందికి పెట్టి కూర్చుంటాం రెస్పెక్ట్. కాలు మీద కాలు వేసుకొని కూర్చుండేవాళ్ళం ఒకప్పుడు, ఇప్పుడు నడుస్తుందా సార్ అట్లా? కొంతమంది మనల్ని అబ్జర్వ్ చేస్తా ఉన్నారు, గమనిస్తున్నారు. మనల్ని కాపీ కొట్టడానికి వేల మంది ఉన్నారు. ఇప్పుడు కాపీ కొట్టాలంటే మనం కూడా పర్ఫెక్ట్గా ఉండాలా లేదా?
Yes.
ఉంటే టీం ఇంప్రూవ్ అవుద్ది. సో అవన్నీ నేను నింపుకున్నా కాబట్టి ఇప్పుడు 8 లక్షలు వస్తున్నాయి. గుడ్డిగా ఏదో వెస్టీజ్ ఐడి తీసుకుంటే 8 లక్షలు రాలేదు, రావు కూడా. మార్పు చేర్పులు ఇవి పెద్ద కష్టమైనవి కాదు. ఏదైనా నీట్ ఎగ్జామ్ రాయమంటే చాలా కష్టమయ్యి, అవునా లేదా? ఇదేం కష్టం చెప్పండి? సింపుల్గా మార్చుకునేదానికి పైసలు కావాలి. అందరం కలిసి టీమును తయారు చేద్దాం. మాకు బీబీ మేడం ఆయమ్మ ఇప్పుడు 80,000 తీసుకుంటుంది, ఒక టీచర్ అమ్మ 80,000 తీసుకుంటుంది, స్టూడెంట్ 70,000 తీసుకుంటుంది, హౌస్ వైఫ్ అర్చన మేడం ఉంది మాకు ఇక్కడ, జ్యోతి మేడం ఉంది, స్వప్న మేడం ఉంది, రమణ ఉంది, మనీషా ఉంది. ఎంతో మంది లీడర్స్ ఈరోజు ప్రూవ్ అయ్యారు. మా టీంలో డబ్బు తీసుకున్న వాళ్ళు అందరి పేర్లు రాయాలంటే ఈ బోర్డు సరిపోదు, ఇట్లాంటి ఒక 4 బోర్డులు కావాలి డబ్బు తీసుకున్న వాళ్ళు అందరి పేర్లు రాయాలంటే. అందరికీ నేను చెప్పలేను, thank you. కొంతమంది పేర్లు చెప్తా. హైదరాబాద్లో మనకి ఇబ్రాహీంపట్నం దగ్గర ఒక ఆర్టీసీ కండక్టర్ 11 years job చేసిండు. ఎన్ని సంవత్సరాలు?
11 years.
11 years, just 11 years చేసిండు జాబు. ఆయన ఇన్కమ్ 32,000. బండ్లగూడ డిపో నాగోల్ అని ఉంటుంది, ఎల్బీ నగర్ నాగోల్ పక్కన బండ్లగూడ డిపోలో 11 సంవత్సరాలు కండక్టర్, 32,000 శాలరీ. ఏమన్నా మిగిలిందా సార్? స్టార్టింగ్ జీతం 7,500 అంటాయింది, సరిపోయింది. 10,000 వచ్చినప్పుడు సరిపోయింది, 20,000 వచ్చినప్పుడు భార్య వచ్చింది, 32,000 వచ్చాడు ఇద్దరు పిల్లలు, ఇద్దరు ప్లస్ ఇద్దరు పిల్లలు, నలుగురు. మిగిలిచ్చిండు ఏమన్నా 11 సంవత్సరాల్లో? మీరు కూడా ఏమన్నా జాబులు చేస్తుంటే ఒకసారి ఆలోచించండి, ఏమైనా మిగిలిచ్చిందంటే ఏం పెద్దగా ఉండదు, ఏదో నడుస్తుంది బండి, నెల నెల కిరాయిలు కట్టుకుంటున్నాం, ఇల్లు నడిపించుకుంటున్నాం, అంతేనా కదా?
Yes.
ఈ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇలాంటి మీటింగ్కి వచ్చి అప్పుడు నా ఇన్కమ్ ఎంత 90,000 ఉన్నది నాది. 90,000 ఉన్నప్పుడే మేము మా మాటలు నమ్మి విశ్వసించి 2 years వెస్టీజ్ని గట్టిగా పట్టుకుంటే ఈరోజు 2,40,000 తీసుకుంటున్నాడు, ప్లస్ కారు వచ్చింది. నిజంగా చెప్పాలంటే ఆయనకు అంత స్పీకింగ్ కెపాసిటీ కూడా లేదు, టాకింగ్ పవర్ కూడా, టాకింగ్ పవర్ లేకున్నా పైసలు వస్తున్నాయి. బీబీ మేడంకు చదువు లేకున్నా స్టూడెంట్కు పైసలు వస్తున్నాయి.
పైసలు వస్తున్నాయి.
దీనికి చదువు పెద్దగా ఏం అవసరం లేదు, ఏం ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు ఖాళీ మమ్మల్ని నమ్మితే చదంతే. మీటింగ్కి వస్తూ వస్తూ ఉంటే దీనికి తగ్గట్టుగా వెళ్ళిపోతుంది. చాలా ఇంకొక ఆయన హనుమంత్ అని మనకి ఇబ్రాహీంపట్నం దగ్గర జస్ట్ రైతు, ఆయన ఏం చదువుకోవాలి, ఆయనకి ఇప్పుడు 40,000 ఎంత వస్తున్నాయి నెలకి. ఓకే సార్, మన ధనలక్ష్మి మేడం వాళ్ళకి 3 లక్షలు వస్తున్నాయి. ఇంకా పంచాయతీ సెక్రటరీ ఇంకొక అతను government job, MSc BEd qualification, ఆయనకు 7 సంవత్సరాలు జాబ్ చేసిండు, నియర్లీ ఒక 40,000 దాకా జీతం వచ్చేది. ఇప్పుడు వెస్టీజ్లో 2 years 1,80,000 తీసుకున్నాడు. చూడండి సార్, చరిత్రలు మారిపోతున్నాయి లేవా? మారిపోతా ఉన్నాయి. మీరు కూడా దీన్ని పట్టుకుంటే గ్యారంటీగా మారిపోద్ది.
మారొచ్చు.
దయచేసి మీరు అందరూ కూడా ఐడి లేకపోతే ఐడి తీసుకోండి, ప్రోడక్ట్లు కొనండి. ప్రోడక్ట్లు కాడికి పోయి రేట్ ఎక్కువ తక్కువ ఎన్నో ఆలోచన చేయమాకండి. ఒకవేళ రేట్లు ఎక్కువ ఒక 200-300 ఎక్కువ ఉంటే ఉన్నాయి, ఏమైనా కొంపలు మునిగిపోతాయి, 200-300కి ఎలా అవుతుంది సార్? చాలా మంది మైండ్ సెట్ ఏడ పెడతారో తెలియదు. లక్షలు ఉన్నాయరా బాబు అంటే సబ్బు ఎక్కువ ఉంది కదా సార్ రేటు, ఆయిల్ ఎక్కువ ఉంది కదా రేటు, టీ పొడి, ఈ టీ పొడి కలర్ రావట్లేదు కదా అంటారు. కలర్ వేస్తే కలర్ వస్తుంది. చాలా మంది చూడండి ఎయిర్ బాగా నల్లగా ఉంటుంది 50-60 సంవత్సరాలు కూడా. ఏంది కారణం? కలర్ వేసిండ్రు, మరి మేము వేయలేదు కాబట్టి తెల్ల తెల్లగా ఉంటుంది.
కలర్ వేస్తే బాగుంటుంది మన వాళ్ళకి అందంగా. సో దయచేసి నెగిటివ్ ఉంటే తీసేయండి మైండ్ సెట్, ఓకేనా? వెస్టీజీకి సరెండర్ అవుదాం మనం. మీరు ఎంత తొందరగా వెస్టీజీని అడాప్ట్ చేసుకుని సరెండర్ అయితే మీకు ఇన్కమ్ జర్నీ సక్సెస్ స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి. చాలా మంది నేను గమనిస్తా ఉన్నాను, 5 years నా జర్నీ వెస్టీజీలో నేను దాదాపు ఒక 30 జిల్లాల్లో తిరుగుతా ఉన్నా, 40-50 వేల మంది మన టీం తయారైంది. సక్సెస్ అయిన వాళ్ళను సక్సెస్ కాని వాళ్ళను నేను గమనిస్తా ఉన్నా. ఎందుకు అయ్యారంటే వీళ్ళకి ఒకటే వెస్టీజ్ అంటే భయం ఉంది, భక్తి భావం ఉంది. ఎవరికి సక్సెస్ అయ్యి డబ్బు తీసుకునే వాళ్ళకి, లక్ష లక్షలు తీసుకునే వాళ్ళందరికీ వెస్టీజ్ అంటే ఇంకా పిచ్చి అనమాట వాళ్ళకి, అంతే. వాళ్ళకి ఏదైనా పండగ ఉండని, ఫెస్టివల్ ఉండి, ఇంకోటి ఉండి, వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యం ఉన్నా సరే అన్నీ పక్కన పెట్టి మీటింగ్ వస్తున్నారు.
మీటింగ్ పోతాం.
వాళ్ళకి లక్షలు వస్తున్నాయి. మిగతా వాళ్ళు ఏంది, పండగ ఉంది బాయ్ ఈరోజు నాకు మీటింగ్ కుదరదు, వెస్టీజ్ చూద్దాం తర్వాత చూద్దాం, నెగిటివ్ మైండ్ అనమాట. మీటింగ్లకు లేటుగా రావటం, అప్లైనర్లు పెద్దగా గౌరవించకపోవటం ఉండదు. చాలా మంది ఉంటారు రకరకాల మైండ్ సెట్, అవునా కదా? ఆయనకి 8 లక్షలు వస్తే నాకేంటి, ఆయన ఏమైనా తోపా, ఇట్లాంటి నెగిటివ్ ఉండే వాళ్ళకి డబ్బు ఏడొస్తుంది, ఎక్కడ రాదు. డబ్బు వచ్చేవాళ్ళు నేను గమనిస్తా ఉండే వాళ్ళ దగ్గర అన్ని లక్ష్యాలు ఉన్నాయి. చైన్స్ లేకపోతే కింద కూర్చోమంటే కింద కూర్చుంటారు డబ్బు వచ్చేటోళ్ళు. ఈ 10,000 వచ్చేవాడు కుర్చీ కూర్చోవాడు, కుర్చీలో తప్పక కూర్చోడు, కింద కూర్చోమంటే మళ్ళీ కాలు మీద కాలు వేసుకొని కూర్చోవాలి కుర్చీలో కూడా. చిన్న చిన్న అన్నమాట మిస్టేక్స్. ఇవి చేయటం వల్ల డబ్బు రావట్లేదు. చిన్న చిన్న మార్చుకోవడం వల్ల లక్షలు తీసుకుంటున్నారు, రేపు ఫ్యూచర్లో కోట్లు సంపాదించబోతున్నారు. ఈ 10,000 20,000 వాళ్ళు ఈ మైనస్లు ఉండే వాళ్ళు లక్షలు సంపాదిస్తారా? కోట్లు వస్తాయా? వాళ్ళకి లక్షలే రావు, కోట్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? లక్ష వచ్చిన వాడికి కోట్లు వస్తాయా రావా? వస్తాయి. అన్నిటికీ కారణం మనమే, నేనే. నా సక్సెస్ కారణం నేనే, నేను ఫెయిల్ అయినారన్నా నేనే కారణం, నువ్వే, నో డౌట్. కొంతమంది సార్ నువ్వు ఎందుకు ఫెయిల్ అయినావు అంటే, సార్ నాకు మంచి వాళ్ళు కుదరలేదు సార్, మంచి వాళ్ళు దొరకలేదు నాకు, అప్లైనర్లు మంచి వాళ్ళు దొరకలేదు అంటే జాయిన్ చేసిన వాళ్ళు మంచి వాళ్ళు కాదంట, నువ్వు మంచివాడు అయినట్టు. కింద కూడా నాకు ఎవరు మంచి వాళ్ళు రాలేదంటారు. కింద ఎవరు సార్ మంచి వాళ్ళు? నువ్వు మంచిగా ఉంటే దేవుడు నీకు ఖచ్చితంగా ఇస్తాడు. ఇస్తలేడా?
Yes.
ఎవరు లోపాలు వాళ్ళకి కనపడవు. పై వాళ్ళ మీద కింద వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తా ఉంటారు చాలా మంది. నా దగ్గరికి వచ్చి చెబుతారు, సార్ నా అప్లైనర్ పట్టించుకోవట్లేదు సార్ నన్ను, నువ్వు ఏదో చేస్తే పట్టించుకోరు, వారికి ఎందుకు పట్టించుకోరు నిన్ను? అది చెప్పడు, నేనేం చేసింది చెప్పడు, నన్ను పట్టించుకోవట్లేదు సార్ పక్కన పెట్టిన అంటారు. ఏం పక్కన పెడతా, ఎందుకు పెడతారు పక్కన? తల్లి పిల్లలు ఏమైనా పక్కన పెడతా? నువ్వు పిల్లోడు లాగుంటే నీ తల్లిలాగా నువ్వు చూస్తుంది, నువ్వే పెద్ద తాత లాగుంటే నువ్వు తాత కదా నీకెందుకంటే పక్కన పెడతా తల్లి. చిన్న చిన్న అన్నమాట. సో దయచేసి ఇవి మనం చేయొద్దు. అందరం కలుద్దాం, వచ్చింది డబ్బు సంపాదించుకుందాం. అందరం కోటీశ్వరులం కాదు ఇక్కడ, అందరం మ్యాక్సిమం చిన్న కుటుంబాల నుంచి వచ్చినాం, అవునా కదా? రూపాయి డబ్బు కావాలి మనకి. హీరో నాగార్జునకు వందల కోట్లు డబ్బు ఉంది, సినిమాలు చేస్తున్నాడు.
బిగ్ బాస్ షోకి వెళ్ళి మళ్ళీ యాంకరింగ్ చేస్తున్నాడు, గడి డిటర్జెంట్కి యాడ్ ఇస్తున్నాడు, కళ్యాణి జ్యువెలరీకి యాడ్ ఇస్తున్నాడు డబ్బు కోసం. అవునా కదా? కోట్లు ఉండే వాళ్ళే పని చేస్తున్నారు. మనం మాత్రం ఏదన్నా ఇంత జాబును పట్టుకొని బిజీ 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 అనుకొని కూర్చోన్నాం. సో దయచేసి డబ్బు సంపాదించే మార్గాలకు మనం ప్రయత్నం చేయాలి. ఓన్లీ నేను వెస్టీజే చేయమనట్లేదు మిమ్మల్ని, ఇష్టమైతే వెస్టీజ్ చేయండి, లేదంటే మీ జాబ్తో పాటు ఇంకోటి ఏదైనా డబ్బు సంపాదించుకునే మార్గం చూడండి. ఎంతో కొంత ఇంట్లో 4 చీరలు తెచ్చిపెట్టిన ఒక 5,000 వచ్చిన వరకు వస్తాయి సార్, రావు కదా, ఏదో ఒక బిజినెస్. సో అడిషనల్ ఇన్కమ్ మనకు రావాలి, డబ్బును గౌరవించాలి. నాకు ఇప్పుడు 8 లక్షలు వస్తుంది, ఒక నెల 6 వచ్చింది, ఒక నెల 5, 5.5 వస్తూ ఉంది, మేబీ రేపు 10 వస్తుంది. కానీ నేను డబ్బుని చాలా రెస్పెక్ట్గా చూస్తాను ఇప్పుడు. అప్పుడు 20,000 వచ్చేటప్పుడు లెక్కలేదు, అప్పుడు తెలియదు నాకు వాల్యూ తెలియదు. ఇప్పుడు 8 లక్షలు వస్తున్నాయని ఇగో రాలేదు, లేకుంటే డబ్బును కేర్లెస్గా అయితే చూడట్లేదు, గౌరవించాలంతే. 8 లక్షలు వస్తున్నాయని కడుపు నిండినట్టు కూడా లేదు నాకు, కడుపు కాలుతా ఉంది నాకు. ఇప్పుడు 8 వచ్చినా కాలుతానే ఉంది, రేపు 10 వచ్చినా కూడా కాలుతానే ఉంటుంది.
అది సరిపోదు కదా సార్.
సరిపోదు, మైండ్ ఇంకా అప్డేట్ అయిపోయింది, ఇంకా సంపాదించాలి.
ఇంకా ఇంకా కావాలన్నారు.
ఏదన్నా అవకాశం ఉంటే నలుగురికి హెల్ప్ చేయొచ్చు డబ్బు ఉంటే, అవునా లేదా? డబ్బు లేకుంటే ఏం చేస్తాం మనం? మాటలతో ఏమైనా అయితే సార్, ఎవరన్నా మీ ఫ్రెండ్, మీ చిన్నప్పుడు బాగా దోస్తు, నీకు బాగా అభిమానం వాడంటే అనుకోకుండా ఏదైనా బైక్ యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ పోయి పడ్డాడు, 1 లక్ష రూపాయలు కావాలి అర్జెంట్, ఎక్కడ దొరకట్లేదు. నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ బాగుంటే నువ్వు ఇవ్వాలనిపిస్తుంది, అవునా కదా? నీ దగ్గర అక్కడికక్కడ ఉంటే ఏమిస్తావు? అయ్యో పాపం నా ఫ్రెండ్, వాడు బెస్ట్ ఫ్రెండ్, నేను వాడంటే నాకు ప్రాణం అంటావు. ఏం ఉపయోగం ప్రాణం అంటే? చలో పోయి 1,00,000 రూపాయలు ఆడ కొట్టి ఆపరేషన్ చేయించిరా, అది నీ దోస్తాను.
అయ్యో ప్రాణం అంటే.
డబ్బు సంపాదించాలి. ఇప్పుడు నాకు అట్లాంటి దోస్తులు ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నాకు అందరికీ మనిషి అనేవాడు అందరికీ ఉండరు. సో అలాంటి దోస్తులకి ఏదన్నా జరిగితే ఎంఎస్ఆర్ గుర్తు వస్తుందా లేదా? డబ్బు ఉంది, పెట్టే గుణం కూడా కొంచెం దేవుడు నాకు ఇచ్చిండు.